విద్యార్థుల్లో టెన్షన్ టెన్షన్. ఒకేసారి 83 మంది విద్యార్థులకు సస్పెన్షన్ ఘటన. 31 వరకు సెలవులు ప్రకటించిన యూనివర్సిటీ అధికారులు. కాకతీయ విశ్వవిద్యాలయంలో ఒకేసారి 83 మంది విద్యార్థులు సస్పెండ్ చేసిన ఘటన ఉమ్మడి వరంగల్తో పాటు యావత్ రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా ర్యాగింగ్ ఘటనలో ఒకరిద్దరిని మాత్రమే సస్పెండ్ చేయడం లేదా టీసీలు ఇచ్చి బయటకు పంపడం అంటే జరుగుతూ ఉంటాయి. చరిత్రలోనే నిలిచిపోయేలా ఒకేసారి ఏకంగా 83 మంది విద్యార్థులు సస్పెండ్ చేస్తారు. ఇలాంటి ఘటన గతంలో ఎప్పుడూ జరగలేదన్నమాట. మామూలుగా సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేయడం సర్వసాధారణం. కానీ యూనివర్సిటీలో ఒకే రోజులో ర్యాగింగ్ చేస్తే వారం రోజుల పాటు సస్పెండ్ చేయడం telangana వ్యాప్తంగా ఉన్న అన్ని వర్సిటీల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. వారం రోజులు సస్పెండ్ చేశారు. వెంటనే సెలవులు కూడా ప్రకటించారు. కాకతీయ విశ్వవిద్యాలయంలో ఫైనల్ ఇయర్ చదువుతున్న 83 మంది విద్యార్థులకు సస్పెండ్ చేశారు. విద్యార్థులు సస్పెండ్ చేసిన రోజు నుంచి వారం రోజులు సెలవులు కూడా ప్రకటించారు. డిసెంబర్ 37 వరకు సెలవు ప్రకటించిన విద్యార్థులను సస్పెండ్ చేసినట్లు వెంటనే సెలవులు ఎందుకు ప్రకటించారని విద్యార్థి సంఘాలు అయితే నుంచి కూడా ఇదే చర్చ అయితే జరుగుతుంది. వారం రోజులు సస్పెండ్ అవ్వడం, సెలవులు ఇవ్వడం కూడా ఎందుకనేది అర్థం కాని పరిస్థితి అయితే ఏర్పడింది అనమాట. మొత్తం మీద సెలవులు అన్నీ కూడా సో ఈ విధంగా సెలవులు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.